ఓం శ్రీ సాయినాథాయ నమః. పంతొమ్మిదవ అధ్యాయము. బూటీకి మరొకప్పుడు కలరా సోకింది. వైద్యుడు పిల్లే మందులు అతని రోగాన్ని తగ్గించలేకపోయాయి. బాబానే శరణు వేడుతా అంటూ బూటీ వచ్చి బాబా పాదాలపై పడి కలవరపడ్డాడు. నీవేం కలవరము చెందకు, నేనుండగా నీకేమి భయము అని అభయం ఇచ్చి బాదం పప్పు పిస్తా నానించి ఉడికించి పాలు పంచదార కలిపి తిను అన్నారు. అది తెలిసి పిల్లే మరికొందరు వైద్యులు నీ రోగాన్ని పెంచే విష పదార్థము లాంటిది, అది తినకు అన్నారు. అయినా బూటీ బాబా మాటనే విశ్వసించి అది తినగా రోగము తగ్గి సంపూర్ణ ఆరోగ్యము చేకూరింది. బాబా మాట పట్ల విశ్వాసం కలిగి ఉంటే ఆయన నిప్పుల్లో చేయి పెట్టమన్నా మనకి ఏమీ కాదు, అంతా బాబానే చూసుకుంటారు. ఆలంది స్వామి అను అతడు బాబా దర్శనార్థం షిరిడీకి వచ్చాడు. అయితే అతనికి అధికంగా చెవిపోటు వచ్చింది. బాబాని దర్శించాడు. తిరిగి వెళ్ళిపోవాలని నిశ్చయించుకున్నాడు. కానీ బాబా అది గ్రహించి, శ్యామ, ఆ సన్యాసిని సర్వదా ఆ భగవంతుడు కాపాడుతాడు అన్నారు. అతడు బాబా దర్శనాంతరం పూనా వెళ్ళాడు. బొంబాయిలో డాక్టర్కి కూడా చూపించాడు. కానీ వారు చికిత్స అవసరం లేదు అన్నారు. ఆ తర్వాత బాబా దయ కరుణ అతనిపై ఉండటం వలన ఏ మందు వాడకుండానే చెవి వాపు తగ్గిపోయింది. ఆ విషయము బాబాకి లేఖ ద్వారా ఆలంది స్వామి తెలియజేసుకుంటూ తన ఆనందాన్ని ప్రకటించుకున్నాడు. కాకా మహాజనికి బాబా పైన ప్రగాఢ నమ్మకము, విశ్వాసము. అతడు నీల విరోచనాలు జరిగి చాలా నీరసించిపోయాడు. ఒకప్పుడు అదే సమయంలో మసీదు ముందర రాతి పలకలు పరిచే పని జరుగుతోంది. కాకా అందులో పాల్గొన్నాడు. అస్తమాను వస్తున్న విరేచనాలను వెళుతూ వస్తూ మధ్య మధ్యలో నీళ్ళ చెంబులో ఓ మూల తన కోసం ఉంచుకున్న నీటిని త్రాగుతూ ఇలా అవస్థపడుతున్నాడు. బాబా పైనే భారం మోపి అది గ్రహించిన బాబా ఉగ్రరూపులై విరుచుకుపడుతూ ఆపస అరవసాగారు. అది చూసి అందరూ పరుగు పరుగు తీశారు. కాకా కూడా పారిపోతే అతనిని బాబా పట్టుకుని వేరుశనగ పప్పు తినిపించారు. భక్తులెవరో తెచ్చి అంతకు ముందే అక్కడ ఉంచిన దానిలోంచి తను తిన్నారు. బాబా ఒకరిని నీరు తెచ్చి ఇమ్మని అడిగారు. బాబా తను నీరు తాగి కాకాకు తాగమంటూ ఇచ్చారు. ఇక నీల విరోచనాలు కావు, వెళ్ళి రాతి పలకల పని చూసుకో అన్నారు. బాబా ఉగ్రులగుట మన మీద కాదు, కాకా రోగం మీదేనని తలచి మళ్ళీ అందరూ వచ్చి పని ప్రారంభించారు. బాబా తన వాక్కుతోనే చాలా రోగములు కుదుటపరుస్తారు, మరే వైద్యుల మందులు మనకు అవసరం లేదు అని ప్రజలంతా భక్తులంతా ఒక ప్రగాఢ నమ్మకానికి వచ్చారు. అది చూసిన మీదట పద్నాలుగు సంవత్సరముల నుండి కడుపు నొప్పితో బాధపడుతున్న దత్తోపంతు అనే హార్దా గ్రామస్తుడు బాబాని దర్శించాడు. బాబా అతని శరంపై చెయ్యి ఉంచి ఊది ప్రసాదం ఇచ్చారు. అతనికి పూర్తిగా ఆ నొప్పి తగ్గి తిరిగి ఎప్పుడూ రాలేదు. కాకా సోదరుడు గంగాధర పంతు అనే అతనికి కడుపు నొప్పి బాధ ఎక్కువగా ఉండేది. పంతుకి బాబా కడుపుని మీరి నీకు ఈ రోగము అల్లా కుదురుస్తాడు అన్నారు. వెంటనే అతనికి నయమయ్యింది. నానా కూడా చాలా కాలంగా కడుపు నొప్పి బాధతోనే బాధపడుతూ చిక్కి శల్యమయ్యాడు. అతనిని కూడా బాబా వాక్కుతోనే ఆశీర్వదించి నయం చేశారు. ఓం శ్రీ సాయినాథాయ నమః.